అన్నా.
ఎదోము దేశం మీదకి వెళ్ళిపోవన్నట.
అవు.
ఎదోము దేశంలో ఎవరున్నారంటే ఏశావు ఉన్నాడట.
ఆహా. ఆహా.
ఆహా.
రాయమ్మ, ఏశావు ఉన్నాడట.
అవు.
ఏశావు ఉన్నాడని తన దగ్గర ఉన్నటువంటి సేవకులను
ఆహా.
అవు.
మా అన్నకు ఏశావుకు మీ తమ్ముడు వస్తున్నాడని చెప్పుకోండి అని
ఆహా.
అవు.
ఎప్పుడైతే పంపించిండో
ఆహా.
ఆహా.
ఆ ఏశావు అంటాడట, ఆడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నా, నా తమ్ముడు ఎప్పుడు వస్తాడో అప్పుడు చంపాలని చూస్తున్నాను.
ఆహా. అవు.
ఆహా.
400 మందిని సిద్ధం చేసుకున్నట,
ఆహా.
ఆహా.
ఆ కత్తులు నూరుకున్నాడట.
కత్తులు నూరుకొని. అవు.
ఆ సంగతి చెప్పంగానే
ఆహా.
ఆహా.
యబ్బోకు రేవును దాటినటువంటి యాకోబు రాత్రి కాలం లోపల గిట్లనే
అవు.
ఆ.
ఆ దేవాతి దేవునికి ప్రార్థన చేయబట్టే తమ్ముడా.
ఆహా.
ఎప్పుడైతే ప్రార్థన చేస్తుండో ఆ ప్రార్థనలో ఒక మనిషిని గట్టిగా పట్టుకున్నాడు.
ఆహా.
ఆహా.
ఆ పట్టుకున్నటువంటి మనిషిని ఇడవడంట.
ఆహా.
తెల్లంగా తెల్లారుతాడ గిట్లంట.
అవు.
తెల్లంగా తెల్లారేటప్పుడు ఆయన అంటున్నట, ఇడువు ఇడువు ఓరి నన్ను ఇడువు, నేను ఎల్లి పోతా వారి నన్ను ఇడువు, అరే ఇడువా ఇడువా నేను నిన్ను ఇడువా, అరే ఇడువా ఇడువా నేను నిన్ను ఇడువా.
ఆహా. ఏమని?
చల్ అదిగో అయ్యో దేవా నా దైవరాజా. ఆ పట్టుకున్నటువంటి ఆయన అంటున్నట, ఇడువు నేను తెల్లారుతున్నది పోవాలి.
ఆహా.
అవు.
ఇడువు అంటే
ఆహా.
ఆహా.
ఈ యాకోబు అంటున్నాడు, నేనైతే ఇడువప్ప నిన్ను ఇడువు అంటే
అవు.
ఆహా.
ఇడువని ఒక తొడ మీద
ఆ.
ఆహా.
ఒక దెబ్బ కొట్టంగానే ఆ యాకోబు కాలిరిగిపోయి కుంటోడయిండంట.
అహో.
కొంచెం.
ఆహా.
కొంటే అంటే కొంటున్నావు కదా అని కాలిరిగిపోయి కుంటోడైండంట.
అవు.
కుంటోడైనప్పుడు అంటున్నట, ఇకనన్నా ఇడురాపా నేను పోతా అంటే
ఆ.
ఆహా.
నేను ఎడవా?
నేను ఇడ చూడు,
అవు.
అవు.
ఓయమ్మ ఒక దెబ్బకి కాలిరిగిపోయిందంటే నన్ను కొట్టింది మామూలు వ్యక్తి కాదు,
పక్క దేవుడు అంటాడు.
అవు.
నన్ను కొట్టింది దేవుడే అయి ఉన్నది, ఇక విడవద్దని
దేవుడు అంటాడు.
అవు.
అవు.
ఆ యాకోబు ఇడువనే ఇడవలేడట.
ఆహా.
అయ్యా నేను పోతున్నా ఇడువ అంటే
అవు.
ఆహా.
నేనైతే ఇడవనప్ప నేను అంటే ఏం కావాలంటే
ఆహా. ఏం కావాలి నీకు అట్లయితే?
నన్ను దీవించాలి, ఆశీర్వదించాలి.
ఆహా.
నన్ను దీవిస్తే ఆశీర్వదిస్తే
అవు.
ఆహా.
ఇగో నేను నిడిచి పెడతాను.
ఆహా.
అవు.
ఎప్పుడైతే ఆ యాకోబు అన్నాడు,
అవు.
ఆహా.
సరే మంచిది నీ పేరేమని అడగగా, అయ్యా
ఆహా. నా పేరు
నా పేరు
నా పేరు యాకోబు
యాకోబయ్యా. ఆహా.
మోసగాడు.
అని, నా పేరు యాకోబు అని ఎప్పుడైతే ఒప్పుకున్నాడో
ఆహా. అవు.
ఆహా.
ఆ దేవుడు అంటాడు, శభాష్,
ఆహా.
మెచ్చుకుంటే.
ఈ రోజు నుంచి నీ పేరు యాకోబు కాదు,
ఆహా.
ఆహా.
ఈ రోజు నుంచి నీ పేరు
ఇశ్రాయేలు.
సాయి.
ఇశ్రాయేలు. ఎందుకంటే
అవు.
ఆహా.
నీవు దేవునితోనూ
ఆహా.
మనుషులతో
మనుషులతోనూ
ఆహా.
పోరాడి గెలిచావు.
పోరాడి గెలిచి ఈ రోజు నుంచి నీ పేరు ఇశ్రాయేలు అని.
అవు. ఆహా. అవు.
ఆహా.
కాగా ఎవడైనా క్రీస్తు యేసునందున యెడల
అవు.
అహం.
వాడు నూతన సృష్టి,
అవు.
ఆహా.
పాతవన్నీ గతించెను, సమస్తము
అవు.
సమస్తము నూతనం.
ఈ రకంగా నాయన యేసుక్రీస్తులోనికి వచ్చినంత వరకు, దేవునిలోనికి వచ్చినంత వరకే పాపము శాపము సమస్తం.
ఆహా. అవు. అవు.
ఎప్పుడు యేసుక్రీస్తులోనికి నీవు నేను వస్తాము, అప్పటి నుంచి అన్ని పాతగా అయిపోయి నూతనమైనటువంటి జీవితం అంట.
అవు. అవు. అవు.
ఈ రకంగా నాయన యాకోబు మోసకరమైనటువంటి పరిస్థితులను మాని ఎప్పుడు దేవునిలోనికి వచ్చాడు అప్పుడు ఇస్రాయేల్ అయిపోయినట.
ఆహా. ఆహా. ఆహా.
ఇస్రాయేల్ అయినా కానీ కుంటోడు అయిపోయినట.
అవు.
కుంటోడు అయిపోయినటువంటి యాకోబు పోతా ఉంటే నాయన ఏశావు అడ్డం వచ్చే తమ్ముడా, బాలనోయ్ బల తమ్ముడా, తాసు మేరే తమ్ముడా, నా తమ్ముడు చూడరా యాకోబు వస్తానుండురా, ఆ చిన్ననాడు వాడురా నన్ను మోసము చేసరా, ఆ నన్ను మోసము చేసరా వాడు నిండుగా నన్ను ముంచరా, చల్ బాలనోయ్ బల తమ్ముడా, తాసు మేరే తమ్ముడా.
ఆహా. ఆహా.
అన్నా మా తమ్ముడు వస్తున్నట అని ఏశావు ఎదురు చూస్తున్నట.
అవు. ఆహా. రాని కొడుకు వాడు.
అన్నా వచ్చిండే వచ్చిండట.
ఆ.
అగో ఆ దశరంధాన్ని బిల్డింగ్ కడగనబడుతున్నాడు
అవు రాని.
ఆడ.
ఆ.
ఆ ఏశావు వస్తున్నట.
ఆహా.
యాకోబుకి ఈడికి కనబడంగానే వాయమ్మో మా అన్న వస్తే వచ్చాని నేలకు సాష్టాంగ వంగి 7 మార్లు నమస్కారం చేసి, 7 సార్లు నమస్కారం చేసి అన్న దగ్గర పోయి నిలబడ్డాడట.
ఆహా. అవు. అవు. ఆహా. ఆహా. ఆహా.
అన్న దగ్గర ఏశావు దగ్గర నిలబడి, అయ్యయ్యో ఓ దేవా నీ దాసుడనయ్యా నేను యాకోబునున్నాను నేను ప్రీతిను నీ మీద దయా చూపారాదా నీవు.
అవు.
ఇగో అన్న అన్నకి
ముఖం లేదు
ముఖం లేక.
ముఖం లేదు, పిలువనికి ముఖం లేదు కదా, ఎప్పుడో మోసం చేసి పోయిండు కనుక.
పిలువనికి. అవు. అవు.
అయ్యా ఇదిగో
ఆహా. అవు.
దాసుడను.
నీ దాసుడను, ఈ దీనుణ్ణి ఇదిగో దయచూపు నా మీద అని ఎప్పుడైతే యాకోబు కండ్లకు,
ఆహా. అవు. ఆహా. ఆహా.
ఏశావు కండ్లకు ఎప్పుడైతే యాకోబు కనబడ్డాడో, వాయమ్మో ఎన్ని దినాలు ఉన్నటువంటి కోపము, ఎన్ని దినాలు ఉన్నటువంటి పగ, ఎన్ని దినాలు ఉన్నటువంటి పంతము తమ్ముని చూడంగానే మనసు కరిగిపోతుందట.
ఆహా. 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 అవు. ఆహా. ఆహా.
ఏమారా నాకు మా తమ్ముని చంపుదాం అనుకున్నా, నా తమ్ముని కనబడంగానే నా మనసు ఇట్లయితుందని.
అవు. అవు. అవు.
అయ్యయ్యో ఓ దేవా నిన్ను చంపుదామని తమ్మి ఎన్నో కలలు గంటిరా నేను, నిన్ను చూడంగానే యాకోబా, ఆహా నిన్ను చూడంగానే యాకోబా మనసుల జాలి కలిగేరా రా తమ్మి, మనసుల జాలి కలిగేరా తమ్మి. తమ్ముని చూడంగానే మనసులో జాలి కలిగినటువంటి అన్న, తమ్మి ఎన్నో రోజుల సంది పగ నాకున్నది, ఇగో చిన్ననాడు నుంచి నేను చంపాలని ఆలోచన ఉన్నది, కానీ ఏమో ఇన్ని దినాలు దూరమైన ఈ రోజు కనబడంగానే నీ మీద జాలి కలుగుతున్నది, నీ మీద ప్రేమ కలుగుతున్నదని ఎప్పుడైతే యాకోబు అన్నాడో మనోనికి ధైర్యం వచ్చిందంట. వాయమ్మో చంపుతాడు అనుకున్నా కానీ అయిపోయింది రూప, దానికి చంపేటట్లు లేడని ధైర్యం చేసుకొని, అయ్యయ్యో ఓ దేవా, మన ఇద్దరి అనుబంధము అన్నో, మన ఇద్దరి అనుబంధము అన్నా, ఈ రోజు దిగదన్నా అన్నో, ఆ తల్లి గర్భమున మనము, ఆహా తల్లి గర్భమున మనము అన్నా కవల పిల్లలము మనము, ఆహా మనము కవల పిల్లలము అన్నా అని అనవట్టేనే తమ్ముడు, ఏ అనవట్టేనా తమ్ముడు, పాపము ఏడువట్టేనే వాడు.
ఏ సంపడేటట్టు మీ అన్నాన్ని
అన్నా మన ఇద్దరి అనుబంధం ఈ రోజు అది కానీ అన్నా నీవు నేను ఇద్దరము కూడా ఆ తల్లి గర్భం లోపల కవల పిల్లలమై పుట్టి పెరిగి తల్లిదండ్రుల చేతిలో పెరిగిన వాళ్ళమన్నా, మన ఇలాంటి అనుబంధము అని ఎప్పుడైతే యాకోబు అన్నాడో ఆ ఏశావుకి ఇంకా మనసు కరిగిపోయింది. అయ్యయ్యో ఓ దేవా, అమ్మా రొమ్ము పాలు దాగిన గుర్తు, అమ్మా రొమ్ము పాలు దాగిన గుర్తు, నా మనసు దోచేరా తమ్మి, నా మనసు దోచేరా తమ్మి, నీవు ఎట్లున్నావు యాకోబా, అరే నీవు బాగున్నావా యాకోబా, ఆహా నిన్ను చూడక యాకోబా ఎన్ను గడిసి పాయేరా తమ్మి, ఎన్ను గడిసి పాయేరా తమ్మి. తమ్మి అమ్మ పాలు తాగి పెరిగినటువంటి వాళ్ళము, ఇగో ఏమో ఏమో నిన్ను చూడంగానే నా పగ పంతము ఎక్కడ పోయింది కానీ నీ మీద జాలి ప్రేమ కలుగుతున్న తమ్మి అని, తమ్మి ఇన్ని దినాలు ఆయన నిన్ను చూడక ఈరోజు నిన్ను చూసిన అని ఆ ఏశావు తమ్ముని చూసి ఏడుస్తుందంట. అందుకే అంటారు మరి అన్నదమ్ములు అంటే ఊరికే అనుకున్నావు,
అవు అన్నదమ్ముల బంధం బంధం
అన్నదమ్ముల అనుబంధం అంటే ఎందుకంటే తల్లి పిల్లలు.
అవు అవు
అన్నదమ్ములు అంటే 1.25 లక్ష పంచాయతీలు ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి.
ఎన్నైనా ఉంటాయి.
ఏముంటే కూడా, ఏముంటే కూడా వాళ్ళు ఎవరప్పా అంటే అన్నదమ్ములప్ప అలా.
ఆహా. మళ్ళీ ఒకటి. మా అన్న, అవు.
ఇట్లా మరి.
అవు.
అందుకే ఆ ఏశావు తమ్మిని చూడగానే పగ పంతం అన్ని విడిచిపెట్టినట్టు.
ఆహా. ఆహా. ఆహా.
తమ్మి, ఎట్లా ఉన్నావు?
ఆహా.
మంచిగా ఉన్నావా?
మంచిగా ఉన్నాం.
పోదమ్మా, ఉందమ్మా.
ఏ, పోవాలమ్మా.
గదంట అని తమ్మి మంచిగానే ఉంది. ఆ యాకోబుకు ధైర్యం వచ్చింది.
ఆహా.
ఆ ఇద్దరు అన్నదమ్ములు, అదిగో నాయన, అయ్యయ్యో ఓ దేవో, అన్నదమ్ములిద్దరు ఓ దేవా, కౌగిలించుకున్నారే వాళ్ళు, ముద్దు పెట్టుకున్నారే వాళ్ళు, వరవర ఏడువబట్టిరే పాపం.
ఆహా.